అసెంబ్లీ ప్రాంగణంలో బీఆర్ఎస్ నిరసన చేపట్టింది. బ్లాక్ డ్రెస్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు. చేతులకు సంకెళ్లతో వచ్చారు. లగచర్ల రైతులకు బేడీలు వేయడంపై నిరసన వ్యక్తం చేశారు. రైతులకు బేడీలా అంటూ నినాదాలు చేశారు.
రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు. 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 రైతుల
అసెంబ్లీ ప్రాంగణంలో బీఆర్ఎస్ నిరసన చేపట్టింది. బ్లాక్ డ్రెస్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు. చేతులకు సంకెళ్లతో వచ్చారు. లగచర్ల రైతులకు బేడీలు వేయడంపై నిరసన వ్యక్తం చేశారు. రైతులకు బేడీలా అంటూ నినాదాలు చేశారు.
రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు. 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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు. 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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి.
అసెంబ్లీ ప్రాంగణంలో బీఆర్ఎస్ నిరసన చేపట్టింది. బ్లాక్ డ్రెస్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు. చేతులకు సంకెళ్లతో వచ్చారు. లగచర్ల రైతులకు బేడీలు వేయడంపై నిరసన వ్యక్తం చేశారు. రైతులకు బేడీలా అంటూ నినాదాలు చేశారు. లగచర్ల రైతులకు బేడీల ఘటనపై అసెంబ్లీలో చర్చించాలని డిమాండ్ చేస్తున్నారు.
బేడీలో సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు.
రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు. రైతులకు బే
అసెంబ్లీ ప్రాంగణంలో బీఆర్ఎస్ నిరసన చేపట్టింది. బ్లాక్ డ్రెస్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు. చేతులకు సంకెళ్లతో వచ్చారు. లగచర్ల రైతులకు బేడీలు వేయడంపై నిరసన వ్యక్తం చేశారు. రైతులకు బేడీలా అంటూ నినాదాలు చేశారు. లగచర్ల రైతులకు బేడీల ఘటనపై అసెంబ్లీలో చర్చించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లూటీ రాజ్యం, రైతులకు బేడీలా, సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు చేశారు.
రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు.